నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to Ashoka TV. మనం ఇప్పుడు నల్గొండ జిల్లా నల్గొండ మండలం గ్రామం కాకులకొండారం, మా సొంత ఊరు. ఇవాళ పెస్టిసైడ్, ఏ పంట వేసినా కూడా పెస్టిసైడ్ అనేది చాలా ముఖ్యమైపోయింది. ఆ పెస్టిసైడ్లో కూడా ఒకప్పుడు రైతులు అనేవాళ్ళు వరి వేస్తే ఆ వరికి పడినటువంటి చీడపీడను తొలగించడానికి కంపమండలతో గీసేవారు. ఆ పంట కంపమండల ద్వారా ఆ పురుగు అనేది కింద పడిపోయి నీళ్ళలో తేలుతూ బయటికి వెళ్ళిపోయేది. తర్వాత మన చేతి పంపులతోని పత్తి చేను కానీ వరి చేను కానీ మందు కొట్టేవాళ్ళు. అదే మనకు తోట పంటలకైతే కాలుతో ఉన్నటువంటి హ్యాండ్ పంపును ఉపయోగించేవాళ్ళు. ఆ తర్వాత పెట్రోల్తో నడిచే తైవాన్ పంపులు వచ్చినాయి. ఇవాళ కొత్తగా ట్రాక్టర్లతోని అలాగే డ్రోన్లతోని పెస్టిసైడ్ ఉపయోగించే ఒక పద్ధతి ఇవాళ తెలంగాణలో కానీ దేశవ్యాప్తంగా కానీ ఉపయోగించే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. అంటే అమెరికా లాంటి జపాన్ లాంటి దేశాలలో చాలా సంవత్సరాలకెళ్ళి ఈ టెక్నికల్ వ్యవసాయం జరుగుతున్నప్పటికీ ఇప్పుడిప్పుడే మన భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో మన గ్రామీణ ప్రాంతాలలో టెక్నికల్ వ్యవసాయం జరుగుతుంది. ఒక ఊర్లో ఒకప్పుడు ఒక 40-50 వరకు జతల ఎడ్లు ఉండేవి. కానీ అలా ఊరు మొత్తం కలిపినా కూడా 10 జతల ఎడ్లు కూడా కనపడని ఒక పరిస్థితి. మొత్తం ట్రాక్టర్తో వ్యవసాయంగా మారిపోయింది. అదే ట్రాక్టరు వ్యవసాయానికి ఉపయోగిస్తూ ఉన్నారు, బరువులు తీసుకోవడానికి ఉపయోగిస్తూ ఉన్నారు, పెస్టిసైడ్కి ఉపయోగిస్తూ ఉన్నారు, దున్నడానికి, పత్తిలో గుంటక కొట్టడానికి, దంత కొట్టడానికి, ఎవ్రీథింగ్ ఇవాళ ట్రాక్టర్ వ్యవసాయం అనేది మారిపోయింది. ఇవాళ ట్రాక్టరు నడుపుతూ ఒక ఎంఎస్సి బీఈడి చేసి వ్యవసాయం పైన ఇంట్రెస్ట్ పెంచుకున్నటువంటి లవేని యొక్క దీని ద్వారా ఎట్లాంటి లాభాలు ఉన్నాయి, ఎట్లా ఉపయోగిస్తారు అంశాలు మనం తెలుసుకునే ఒక ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి లవే గారు.
నమస్తే సార్.
ఇది అలా ట్రాక్టర్ అంటే దీని ద్వారా ఈ యొక్క ట్యాంక్ పెట్టుకున్నారు, దీనికి ఒక పైపులన్నీ అమర్చుకున్నారు. ఇక్కడ ఇది ఒక అటు ఇటు తిరగడానికి ఉపయోగించేటువంటి ఒక బాల్ పాయింట్ కూడా కనబడతా ఉంది. దీని ద్వారా ఈ ట్యాంకులో ఎన్ని లీటర్ నీళ్ళు పడుతుంది?
500 లీటర్లు పడతాయి.
500 లీటర్లు పడతాయి. 500 లీటర్లు ఎన్ని ఎకరాలకి పత్తి కొట్టడానికి ఉపయోగపడుతుంది?
చిన్న చేను అయితే 4 ఎకరాలు వస్తుంది. కొంచెం పెద్ద ఉండి స్లోగా వెళ్తే 3 ఎకరాలు వస్తుంది. ఏదైనా 3 ఎకరాలు వస్తుంది, ఎక్కువ 4 ఎకరాలు వస్తుంది.
3 ఎకరాలు వస్తుంది, 4 ఎకరాలు వస్తుంది. మరి 4 ఎకరాలు కొట్టడానికి నీకు ఎంత సమయం పడుతుంది?
ల్యాండ్ని బట్టి మడికట్లు ఉంటే లేట్ అవుతుంది.
ఓకే,
కొంచెం సాపుకున్న నేల అయితే అర్ధ గంటల ముప్పావు గంటలు అయిపోతుంది.
ఒక 45 నిమిషాలు 4 ఎకరాలు కొట్టేస్తాం.
ఓన్లీ 45 నిమిషాలలో 4 ఎకరాలు అయిపోతుంది.
మరి 45 నిమిషాలు ఈ మోటార్ నడవడానికి ట్రాక్టర్కి ఎంత ఆయిల్ తీసుకుంటుంది?
మామూలుగా పంపు బండితోనే తిరుగుతుంది, దానికంటూ ఆయిల్ ఏమి ఉండదు, డీజిల్ ఖర్చు అవుతుంది బండికి.
ఓకే, బండికి డీజిల్ ఖర్చు అంటే ఒక 1 అవర్లో ఎంత డీజిల్ అవుతుంది?
1 అవర్లో 4 లీటర్లు 5 లీటర్లు తాగుతుంది,
4 లీటర్లు తాగుతుంది. అంటే 4 లీటర్లు ఈ యొక్క బండి 4 లీటర్లు తీసుకుంటే ఈ ట్యాంకు 4 ఎకరాలకు వస్తే, మరి ట్యాంకు మొత్తంగా అంటే నీ సొంత పనులకు ఉపయోగించడంతో పాటు కిరాయిలు కూడా కొడతారు మీరు.
4 ఎకరాలకు వస్తుంది. కిరాయిలు కూడా పోతుంది.
మరి కిరాయి కొడితే ఈ ట్యాంకు నింపి మొత్తం కొట్టడానికి ఎంత?
ఈ ట్యాంక్ 1000 రూపాయలు తీసుకుంటాం,
1000 రూపాయలు తీసుకుంటారు. ట్యాంక్ 1000 రూపాయలు తీసుకుంటే 400 రూపాయలు పెట్రోల్ పోతుంది, డీజిల్ పోతాయి,
400 డీజిల్ పోతుంది. ఇంకా వేరే ఖర్చులు పంపు ఉండదు, పెద్ద ఖర్చులు ఏమి ఉండవు దీనికి. ఏమన్నా వేరే ఐటమ్స్ పోయినప్పుడు ఇబ్బంది అవుతుంది.
600 రూపాయలు మిగులుతాయి. ఒక ట్యాంక్ 600 రూపాయలు మిగులుతాయి.
600 రూపాయలు అంటే ఎక్కువ ట్యాంకీలు కొడితే లాభం. ఒక రోజు 10 కొట్టినాం అనుకో 6000 వస్తుంది, ఒకటే కొడితే 600 వస్తుంది.
అంటే ఆ స్థాయిలో కిరాయిలు దొరుకుతున్నాయి మీకు?
లేదు ఇప్పుడు కరువుగా ఈ సంవత్సరం ఇంతకుముందు కొట్టినాం, 4 ఊర్లు కూడా తిరిగి కొట్టినాం. పోయిన సంవత్సరం పారపల్లిగూడెం, రాములబండ, దీపకుంట, అప్పాజిపేట, కొండారం 4 ఊర్లు తిరిగి కొట్టినాం.
ఓకే
బాగా పని దొరికేది. ఈ పొలంలో అయితే ఈ పైపుతో కొడతాం, బండి పచ్చలు అయితే బండి వెళ్తుంది, బండి తిరుగుతుంది.
ఓకే. పచ్చేను అయితే బండి తిరుగుతుంది, వర్షాన్ని అయితే ఇది ఉపయోగించుకుంటుంది.
పొలంలో అయితే ఇది పైపు తీసుకొని పోయి కొట్టుతాం గన్నుతోని.
ఇది ఎంత పొడవు ఉంటుంది?
ఇది ఒక్కొక్కటి 100 మీటర్లు ఉంటుంది బిండ.
ఓకే,
మన 250 మీటర్లు ఉంది మన దగ్గర, తీసి పక్కన పెట్టుకున్నాం, ఇప్పుడు అవసరం లేదా.
250 మీటర్ల పొడవు. ఓకే,
250 మీటర్లు ఉంటుంది. ఇక్కడి నుంచి ఆ కొస కొస దాకా గోరీల దగ్గర దాకా వస్తుంది, అంత దూరం వచ్చేస్తుంది.
అంటే చాలా లాంగ్ బాగా వచ్చేస్తుంది. అంటే వర్షాలు ఎంత, ఎన్ని ఎకరాలు గంటకి ఎంతసేపు?
అది కూడా అంతే 4 లీటర్లు, కానీ టైం ఎక్కువ పడుతుంది.
4 లీటర్.
అది దానికి ఛార్జ్ ఎక్కువ చేస్తారు, 1500 తీసుకుంటారు.
టైం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే బురదలో నడుచుకుంటూ 1500 రూపాయలు తీసుకుంటారు.
కొట్టిన వాళ్ళకి 500 పోతాయి. అట్లయినా మేము ఇద్దరు మనుషులు తీసుకొచ్చుకుంటాం కొట్టడానికి, వాళ్ళకి 500 ట్యాంక్ ఇస్తాం, మనకు వచ్చేది 1000 రూపాయలు ఉంటుంది.
ఓకే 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 ఓకే. ఇప్పుడు ఈ మొత్తం సెటప్ అంటే ఇది రెడీమేడ్గా మీ అంతలో మీరు తయారు చేసుకుంటే ఆల్రెడీ మొత్తం రెడీమేడ్ సెటప్ దొరుకుతుంది.
మేము బయట చేయించినాం, కాకుండా విడివిడిగా తెచ్చుకున్నాం మేము.
ఓకే,
పంపు ఒక దగ్గర, పైపు వేరే తెచ్చినాం, ఇది వేరే మెకానిక్ దగ్గర చేయించాం. 70,000 72,000 అయింది మొత్తం సెటప్ అయింది.
72,000 మొత్తం సెటప్ అయింది. అంటే ఇప్పుడు నువ్వు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నావు ఇప్పుడు?
నేను అప్పుడు 20 ఎకరాలు చేసిన, దానికి ఇబ్బంది అవుతుంది. ఇద్దరు మనుషులు పెట్టి 2 పంపులు, ఇద్దరు మనుషులు నీళ్లు పెట్టి కొట్టడం చాలా రిస్క్ అయ్యేది.
ఓకే
ఈ పొద్దు ఊకినా అయిపోయేది అది, మళ్ళీ తెల్లారి కూడా మళ్ళీ పట్టేది, 2 రోజులు పట్టేది.
ఓకే.
ఇది పెద్ద రిస్క్. వెంటనే పోయి ఇది తెచ్చిన, నాకు ఒకటే పూటలు అయిపోయేది.
అంటే ఎక్కడ చూశారు ఈ, అంటే ఈ మొత్తం ఈ ఇట్లా తయారు చేసుకోవడం ఎక్కడ చూశారు మీరు?
ఇది మిర్యాలగూడెం పోయేటప్పుడు అక్కడ వేములపల్లి దగ్గర ఉండే ఆయన బాబా, ఇంకో ఇద్దరు ఉంటారు అక్కడ.
ఓకే
ఆ రోడ్డు మీద పోయేటప్పుడు చూసిన, అంటే ఇక్కడ ఇదంత ఉంది, ఇది వేరే ఎక్కడైనా ఉంది, ఈ సిస్టమ్ కొత్తగా వచ్చింది వాళ్ళ దగ్గర, పచ్చాల కొట్టేది.
ఓకే.
ఇది చూసినాం.
అంటే ఇప్పుడు ఇది ఇట్లా తిరుక్కుంటూ ఇది ఒకటే కాకుండా ఒకేసారి పైప్ అంతా పొడుగు పెట్టి అట్లా కూడా కొట్టే సిస్టమ్ ఉంది కదా?
అట్లా వేరే వాళ్ళవి ఉన్నాయి. అంటే ఇదే అదే అంతే వస్తుంది, వాళ్ళది కూడా అంతే వస్తుంది. ఒక లెంత్ ఇట్లా రాడ్ పెట్టుకుంటారు, సైకిల్ అబ్బులు పెడతారు, అది కూడా అంతే సేమ్ అంతే సార్లు వస్తుంది.
ఓకే ఓకే.
ఇటు వచ్చి అటు,
అంటే ఒకేసారి అంటే ఒక దారి పోయినప్పుడు ఎన్నిసార్లు వస్తుంది?
ఇటు 6 అటు 6 12 సార్లు వస్తుంది.
12 సార్లు వస్తుంది.
ఇంకా కొంచెం పెంచుకుంటే ఇంకెక్కువ వస్తుంది. అంటే హైట్ వేసుకోవాలి, ఇంకా హైట్ వేసుకుంటే ఇంకొక 2 సార్లు ఎక్కువ వస్తాయి.
ఇంకా హైట్ వేసుకోవాలి.
కానీ అంత దూరం మళ్ళీ పని చేయదు. ఇదే కరెక్ట్. 6 6 12 సార్లు అయితే నీట్గా తడుస్తుంది, చేను తడుస్తుంది.
ఇప్పుడు చిన్న మొక్కలు ఉంటాయి, అంటే పెద్ద మొక్కలు అంటే ఇంత సైజు ఉన్నప్పుడు అంటే ఇది ఉపయోగించడం బాగుంటుంది.
ఓకే.
మరి చిన్న మొక్కలు ఉన్నప్పుడు పరిస్థితి ఏంది?
ఇంకా కిందికి వేసుకోవాలి దీన్ని, కిందికి వేసుకుంటే సరిపోతుంది.
కిందికి వేసుకుంటే సరిపోతుంది. అంటే మళ్ళీ పంప్ చేస్తే పంపు కొట్టాల్సిన పని ఏం లేదు.
ఇక్కడ వస్తుంది.
ఓకే ఓకే, అంటే దాన్ని ఇట్లా జరుపుకోవచ్చు.
ఈ ఫ్రేమ్ మొత్తం తీసి ఈ హోల్స్కి వేసుకుంటాం కదా, దిగుతుంది, ఈ కుండ కిందికి దిగుతుంది.
ఓకే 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 ఓకే. ఇంకా పెద్ద చేను అయితే
ఇంకా అవసరం లేదు ఇక. ఇది పైకి లేపుతాం కదా మనం, పెద్ద చేను అయినప్పుడు ట్యాంక్ లేపం, ఐడల్కి పైకి లేపుతాం కదా, అది సరిపోద్ది.
ఓకే ట్యాంక్ లేపుతాం. ఇప్పుడు ఈ ట్రాక్టర్ ద్వారా, ఇప్పుడు ఇది పెద్ద టైర్ల ట్రాక్టర్ ఉంది, మరి ఎంత ఎత్తు చేను వరకు మాత్రం ఉపయోగిస్తారు దీన్ని?
అంతే ఇక. ఇంత మోకాలు లోతు చేను ఇంతవరకు ఓకే, 3 ఫీట్ల వరకు ఓకే, తర్వాత ఉండదు ఇక, కొట్టరాదు.
తర్వాత ఇప్పుడు పెద్ద బండ్లు వస్తున్నాయి కదా, పెద్ద గిల్ల తీసుకుని
ఆ స్లీవ్ టైర్లు వస్తున్నాయి, వాళ్ళవి వస్తాయి, అవి అయితే ఎంతైనా కొట్టేయచ్చు. అది స్లీవ్ టైర్లు వస్తున్నాయి ఇప్పుడు, అది వేసుకోలే మనం ఇక. ఇప్పుడు లేదు అంత కరువు, అవి బాగా 1,00,000 రూపాయలు 1,20,000 ఉంది స్లీవ్ టైర్లు.
అంటే ఇప్పుడు దీనికి ఇదే ట్రాక్టర్ అది దీనికి వేసుకోవచ్చు.
దీనికే వేయచ్చు. 4 టైర్లు తీసి 4 టైర్లు వేస్తారు, సీజన్ వరకు తీసి మళ్ళీ తీసేసుకుంటారు.
ఓకే, మొత్తంగా వ్యవసాయం ఎట్లా అనిపిస్తుంది మరి ఇప్పుడు
ఇప్పుడైతే బాగలేదు ప్రస్తుతం.
ప్రస్తుతం?
ఇంతకుముందు కాలమైనప్పుడు బాగుంది, వరి పంట పత్తితో రెండు ఒకటి పోయినా ఒకటి వచ్చేది.
ఓకే,
ఈ సంవత్సరం మరీ ఇప్పటిదాకా మళ్ళీ నీళ్ళు నిలవలే, కరువు. పెట్టిన పత్తి పంటలు లేవు, వరి పంట లేదు, రెండు ఎండిపోతున్నాయి, రెండు పంటలు లేవు.
రెండు పంటలు. మరి ఎంఎస్సి బీఈడి కంప్లీట్ చేశారు, మరి వ్యవసాయం చేయాలని ఎందుకు అనిపించింది మరి?
కరోనా టైంలో ఇబ్బంది ఉండే, అప్పుడు వచ్చిన ఇటు ఆ 3 ఏళ్ళు ఇబ్బంది అయిపోయింది.
ఓకే,
ఆ ప్రైవేట్లో పని చేస్తే వాళ్ళు ఎందుకు ఇస్తారు ఇవ్వకపోయేది, ప్రైవేట్ కాలేజ్ పని చేసినాం, డబ్బులు ఇవ్వట్లేదు.
ప్రైవేట్ కాలేజ్ లెక్చరర్ కూడా పనిచేసారు. ఓకే
ఉట్టగుండి ఏం చేస్తాం, మనదే వ్యవసాయం చేద్దామని ఇక్కడ మొదలుపెట్టినాం. ఈ 3 సంవత్సరాలు అతలకుతలం అయితే ఇంకా కొంచెం పెంచినాం. అప్పుడు కాలం అయింది, ఆ కరోనా టైంలో మంచి కాలం అయింది అసలు కదా అది. ఇక ఇప్పుడు ఆదాయం అనిపించింది, దానికన్నా నేను చేసే పని కన్నా ఇదే బాగుంది అనిపించింది.
ఓకే.
ఇప్పుడు ఇది పోయింది.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఊర్లో ఉంటాం, ఇంటి దగ్గర ఉంటాం, మనకు మనమే ఓనర్లం, ఎవరి కింద పని చేయాల్సిన పని లేదు, ఇలాంటి వ్యవస్థకు మొత్తంగా పనిచేయడం.
ఇంటి దగ్గర ఉంటాం, లేదు లేదు ఆపొచ్చు, ఒక పూట పని చేసుకొని ఆపుకోవచ్చు.
ఓకే
ఇక దానికన్నా ఇది బెటర్ అనిపించింది అప్పుడు ఉన్న పరిస్థితులలో.
ఓకే ఓకే.
కాలం అయింది కాబట్టి మంచిగా అనిపించింది. ఇప్పుడు పోయింది, 2 సంవత్సరాల నుంచి ఎఫెక్ట్ అవుతుంది.
ఇప్పుడు ఇక్కడ ఇది మోటార్ లాగా కనబడతా ఉంది, అంటే మొత్తం సిస్టమ్ ఇదేనా? మొత్తం ఇది పంప్ మొత్తంగా సపరేట్ పంపు కొనుక్కొచ్చుకోవాలా, డ్రమ్ తెచ్చుకోవాలా, ప్లస్ ఇనుప పట్టీలు మొత్తం అంతా రెడీమేడ్గా వాళ్ళ దగ్గర ఉంటాయి, మొత్తం సిస్టమ్గా తయారు చేసి పెడుతున్నారు.
పంపు అది వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి, వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి అన్నీ. అంతా చేసి పెడతారు, మన ఇష్టం.
అంటే ఇప్పుడు ట్రాక్టర్ ఉపయోగించి మీరు ఏమేమి పనులు చేస్తారు మొత్తంగా?
పొలం దున్నడం, మందు కొట్టడం, ఇక లోడ్లు తోలడం, ఏమన్నా మట్టి కానీ ఒడ్లు ఏదైనా దాన్ని తీసుకుపోవడం.
ఒకటి, రెండు, లోడ్లు లోడడం, రోడ్లు కానీ తీసుకుపోవడం జరుగుతుంది.
ఇక
అంటే ఇప్పుడు మీకు డ్రైవర్ ఉన్నారా, మీరే మొత్తం పని చేసుకుంటారు?
పని ఉన్నప్పుడు తోలుతాం, లేకపోతే మేమే చేసుకుంటాం.
ఓన్గా చేసుకుంటారు. అంటే మొత్తం మీద ఎంఎస్సి బీఈడి చేసినప్పటికీ వ్యవసాయం మీద ఉన్నటువంటి మక్కువతో సొంతంగా ట్రాక్టర్ తీసుకొని అలాగే 2 ఎడ్లు ఉపయోగించి అటు పత్తి ఇటు వరి రెండు కూడా పండుతూ ఇంటి దగ్గర ఊర్లో ఉండి వ్యవసాయం చేసుకుంటూ, అంటే ఒక రైతుగా కొంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ తనకు తానుగా పనిచేసుకున్న సంతోషం దాంట్లో మిగులుతుందని లవయ్య గారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ విధంగా ఎక్కడ కూడా భారతదేశంలో మొట్టమొదటిసారిగా గౌరవించబడే వ్యక్తి ఎవరంటే రైతు.
నాకు కూడా వ్యవసాయం, నా ఊర్లో నాకు 6 ఎకరాల వ్యవసాయం ఉంటే ఆ వ్యవసాయం ఉన్నట్టు ఇంట్రెస్ట్తోని కనీసం 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి నా ఊరుకు రావాలన్న తాపత్రయంతో నా భూమిని కూడా ఎవరికి కౌలుకి ఇవ్వకుండా నేనే సొంతంగా చేసుకొని సంతోషంగా నాకు సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటున్నాను. అలాగే నాకంటే జూనియర్ మా ఊర్లోనే ఉంటూ వ్యవసాయం చేస్తూ వాళ్ళకు ట్రాక్టరు అటు వ్యవసాయం అన్నీ చేసుకుంటూ ఇక్కడ జీవనం కొనసాగుతున్నటువంటి మా ఊరి యొక్క వాతావరణాన్ని పరిచయం చేసే భాగంలో భాగంగా ఇవాళ ఈ ట్రాక్టర్ ద్వారా పత్తి చేలల్లో, వరి చేలల్లో పిచికారి సంబంధించిన ఒక యంత్రాన్ని మీకు పరిచయం చేసుకో ప్రయత్నం చేశాం. Thank you.